దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మార్నింగ్ మన్నాను చూస్తూ ఉన్న దేవుని బిడ్డలారా, దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక. మీరు గమనించండి, మనం ఈరోజు మొదటి కీర్తన నుండి కొన్ని మాటలను మనం ధ్యానించుకుందాం. మొదటి కీర్తన, ఈ కీర్తన గ్రంథాలన్నిటికీ కూడా, కీర్తన కీర్తన పుస్తకం అంతటికి కూడా ఉపోద్ఘాతముగా, తొలి పలుకులుగా ఈ యొక్క కీర్తన వ్రాయబడి ఉన్నట్లు ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఇందులో మొదటి వచనములో నుండి మనము చూస్తూ ఉంటే తరచూ ఒక పదాన్ని ఉపయోగిస్తాడు. ఏంటిదంటే ధన్యుడు. ధన్యుడు అనే ఒక మాటను ఇక్కడ ఉపయోగించడం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ధన్యతను గురించి, ఆశీర్వాదాన్ని గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు ఈ యొక్క కీర్తనల గ్రంథములో. దేవుడు ఒక సమావేశాన్నో లేకపోతే ఏదైనా కార్యక్రమాలను దేవుడు ఆశీర్వదించినట్లుగా బైబిల్లో మనం ఎక్కడ చూడం. కార్యక్రమాలను కానీ సన్నివేశాలను కానీ ఆయన దీవించాడనే వచనాన్ని మనం చూడం. కానీ అందులో పాల్గొన్న వ్యక్తులను, అందులో పాల్గొన్న విశ్వాసులను దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క దృష్టి ఏంటంటే ఆ కార్యక్రమాలు కాదు, ఆ సమావేశాలు కాదు, కానీ ఆ మనిషి మనిషిని ప్రతి వ్యక్తిని ఆశీర్వదించాలని ప్రభుల ప్రభు ఇక్కడ కోరుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక మాట ఏంటిదంటే, దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. దేవుడు అబ్రహామును ఆశీర్వదించి అబ్రహాము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లు దేవుడు అబ్రహామును హెచ్చించాడు. ఇతరులకు ఆశీర్వాదకరముగా అబ్రహాము ఉన్నాడు. అదేవిధంగా మీరు నేను దేవుని చేత ఆశీర్వదించబడి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. మనం ఇంకా మనం గమనించినట్లయితే ఇక్కడ రెండవ వచనములో ఏం చెప్తున్నాడంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అనే మాట అక్కడ వ్రాయబడ్డది. అంటే అర్థమేంటి? రాత్రింబగళ్ళు ధ్యానించాలి. రాత్రింబగళ్ళు ధ్యానించేవాడే ఏంటంటే ఆస్వాదించబడతాడు. శరీరానికి ఆహారం తింటాము, ఆహారం భుజించిన తర్వాత జీర్ణక్రియ అనేది చాలా ముఖ్యం. శరీరానికి ఆహారము జీర్ణించాలంటే జీర్ణక్రియ చాలా ముఖ్యం. అయితే ఆత్మకు ఆహారము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుటయే. ఆత్మకు ఆహారము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించితే ఆ ధ్యానము ఏమవుతుందంటే, ఆ వాక్యాన్ని ధ్యానించేందువలన దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఎందుకంటే ఆత్మను బలపరుస్తూ ఉన్నాడు, తన యొక్క అంతరంగ పురుషుని బలపరుచుకుంటున్నట్లుగా ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. మూడవ వచనంలో మనం చూస్తూ ఉంటే, అతడు నీటి కాలువల ఓరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటున్నాడు, అతడు చేయనిదంతా కూడా సఫలమవుతా ఉన్నది. చూడండి, ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే ఇక్కడ గమనిస్తూ ఉంటే ఆకువాడక తన కాలమందు ఫలిస్తూ ఉన్నాడు. ఆ ఫలించడి అనుభవం ఒక వ్యక్తికి రావాలంటే ఆ వ్యక్తి వాక్యాన్ని ధ్యానించాలి. వాక్యాన్ని ధ్యానించి తన ఆత్మను బలపరుచుకోవాలని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి, మూడు నాలుగో వచనంలో కూడా అదే మాట చెప్తాడు. ఏమంటాడంటే, దుష్టులు అలాగే ఉండరంట, గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. పొట్టు గాలికి చెదరగొట్టబడుతున్నట్లు దుష్టులు కూడా చెదరగొట్టబడుతారు. కానీ యేసయ్య వాక్యాన్ని నమ్మి యేసయ్య వాక్యానుసారంగా బ్రతికే వాళ్ళు వాళ్ళు ఎలాగుంటారంటే ఇతరులకు ఆశీర్వాదకరంగా మారుతారు, ఇతరులకు దీవెనకరంగా మారుతారు, ఇతరులను ఏంటంటే ఆమెన్ ఆ యొక్క ఆశీర్వాదకరంగా మారుతూ ఉన్నట్లుగా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. చూడండి, ఆ పొట్టు కొట్టుకొని పోతా ఉంది. ఒక విషయాన్ని మీరు గమనించండి, చెట్టుకు వేరు ఉన్నది. వేరు ఎంత లోపలికి వెళుతున్నదో ఆ వేరు ఆహారాన్ని అంతగా పీలుస్తున్నది. అంటే అర్థం ఏంటి? మనము ఆ యొక్క ఆత్మీయత అనే వేర్లు మన లోపల ఉంటే ఆ ధ్యానం అనే దాన్ని ఎక్కువగా మనం చేయగలం. ఆత్మీయత అనే వేర్లు మనలో ఎక్కువగా ఉంటే ఆ ధ్యానము, వాక్య ధ్యానాన్ని ఎక్కువగా చేయగలం. దుష్టులు పొట్టువలే కొట్టుకొని పోతారు, కానీ వాక్యాన్ని ధ్యానించే వాళ్ళు వేరు వలె లోపలికి పాతుకొని పోతారు ఆత్మీయ జీవితంలో. కాబట్టి మనం పొట్టు వలె ఉండకూడదు. దేవునికి వాక్యాన్ని ధ్యానించి ఆ యొక్క జీర్ణం చేసుకుని ఆ వేర్లన్నీ కూడా ఉండి చూడండి, అప్పుడు గాలి వచ్చినా తుఫాను వచ్చినా ఈ యొక్క చెట్టు అనేది కూలిపోదు. కారణం ఏంటి? ఆ యొక్క వేర్లు అడుగులోనికి లోతులోనికి వెళ్ళిపోతూ ఉంటున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. తుఫాను వచ్చినా, గాలులు వచ్చినా, ఎంత పెద్ద శోధన వచ్చినా ఆ వేర్లు పటిష్టముగా బలముగా ఉన్నందున ఆ యొక్క చెట్టు కూలిపోదు. కాబట్టి మనం దుష్టుల వలె పొట్టు వలె ఉండకుండా ఆ వేర్ల వలె మనం ఉండాలి. కాబట్టి మనం ప్రార్థన చేసుకుందాం. మనం ఏంటంటే వాక్యాన్ని వినే వ్యక్తులుగా ఈ యొక్క ముందే మీకు చెప్పాను, తొలి పలుకులు వలె ఈ యొక్క మొదటి పత్రిక మొదటి ఈ యొక్క కీర్తన భాగాన్ని రాశాడు భక్తుడు. అయితే ఆమెను మీరు గమనించాలి ఏంటంటే ఆ వాక్యము ధ్యానించాలి, వాక్యము చేత బలము పొందుకోవాలి, వాక్యము చేత వేర్లు ఆత్మీయ లోతులోనికి వెళ్ళిపోవాలి, మన ఆత్మీయంగా బలపడాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. మనం ఎంతకెంతకు ఆత్మీయంగా బలపడుతామో ఎన్ని శోధనలు వచ్చినా మనం పడిపోము. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. పరిశుద్ధమైన తండ్రి, మీకు మహిమ కలుగునుగాక. ఈ సమయాన్ని మీ చేతికి అప్పగిస్తా ఉన్నాను. ఈ సమయాన్ని మీరు ఆశీర్వదించి మీ నామానికి మహిమను తెచ్చుకోండి. ప్రభా, ఈ యొక్క వర్తమానాన్ని వింటున్న బిడ్డలు తండ్రి ఆత్మీయంగా వేర్ల వలె లోతుగా ఎదుగుదురుగాక. దీవించండి. గాలికి కొట్టుకుని పోయే పొట్టు వలె ఉండకుండా ప్రభా వేర్లు ఊని లోపలికి వెళ్ళే చెట్టు వలె ఉండుటకు మీరు సహాయం చేయండి. ఆశీర్వదించుదురుగాక. శోధనలో వచ్చినా, పరీక్షలు వచ్చినా, ఎలాంటి ఆటంకాలు వచ్చినా జయించి ముందుకు వెళ్ళే కృపను దయచేయండి. మీకే మహిమ. యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.